హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ ఏలూరు రోడ్డు ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో ట్రిప్లెక్స్ విల్లాస్ అయితే సేల్కి వచ్చాయండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్లో ఈ ట్రిప్లెక్స్ విల్లాస్ని కన్స్ట్రక్షన్ చేసి సేల్ అయితే చేస్తున్నారు. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా అంటే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో రెండు విల్లాస్ అయితే సేల్కు ఉన్నాయండి. సో ఒక్కసారి ఇక్కడ మార్కెట్ రేట్ని కంపేర్ చేసి ఈ రేట్ కంటే కూడా ఇది తక్కువ అనుకుంటేనే ఈ ప్రాపర్టీని ఒకసారి చూసి తీసుకోండి. ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయన్నమాట. చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, అన్ని రకాల ఎమ్యూనిటీస్తో ఉన్న ఈ విల్లాస్ని ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ని, డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ని విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ ఏరియాలో చేస్తున్నాం అనమాట. సో దేనికి సంబంధించి వీడియోస్ దాని ఛానల్స్లో అంటే ఆ ఛానల్స్లో సపరేట్గా చేస్తున్నాం. ఆ ఛానల్ లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మా ఛానల్స్ని ఫాలో అవుతుండండి. సో మాకు Raza property, Andhra Rajadhani property sale అంటే విజయవాడ ప్రాపర్టీ సేల్ అని చెప్పేసి ఛానల్స్ అయితే ఉన్నాయి. ఆ ఛానల్స్ లింక్స్ని ఒకసారి ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. రోడ్స్ అన్నీ కూడా 40 feet roads, underground drainages, street lines. So మనకి చుట్టూ కూడా డ్రైనేజ్ సదుపాయము, ఎలివేషన్, బిల్డింగ్ ఎలివేషన్ కూడా చాలా చాలా బాగా ఇచ్చారండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ కానీ, సెక్యూరిటీ కానీ, ఎంట్రన్స్లో గేట్ కానీ ఈ విధంగా అంతా కూడా చాలా బాగుందండి. లోపల స్ట్రక్చర్ కూడా చాలా బాగుందండి. అయితే ఇవి మనకి అన్కంప్లీటెడ్ బిల్డింగ్స్ అండి. సో స్కెలిటన్ లాగా ఉంటుంది. ఎంట్రన్స్లో ఇక్కడ కార్ పార్కింగు, ఒక వరండా స్పేస్ లాగా. సో సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగు, సింహద్వారం అంతా కూడా టేక్ వుడ్ సింహద్వారం యూజ్ చేశారండి. ఇక్కడ వర్క్ అంతా కూడా జరుగుతుంది. ప్రాసెసింగ్లో ఉండగానే ఇవి మనకి అన్కంప్లీటెడ్గా ఉండగానే బిల్డింగ్ మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చాయండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఇక్కడ ప్లానింగ్ పరంగా చూసుకుంటే కనుక లిఫ్టు, పక్కనే మెట్లు, ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేసు, ఒక వంటగది, ఒక బెడ్రూము, పైన హాలు, రెండు బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్, ఆ పైన పెంట్ హౌస్. సో ఈ విధంగా ఉండే ట్రిప్లెక్స్ బిల్డింగ్స్ అండి. ఇవి రెండు కూడా రెండు మెజర్మెంట్స్ పరంగా ఉన్నాయండి. ఒకటి 233 గజాల్లో ఉంటుంది, ఇంకొకటి 199 గజాల్లో ఉంటుందండి. ఈ 233 గజాల బిల్డింగు 1,65,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి, ఈ 199 గజాల బిల్డింగు 1,40,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా బాగుందండి. చుట్టూ కూడా మనకి వెంటిలేషన్ కోసం అని చెప్పేసి సెట్ బ్యాక్సెస్ కూడా ఇచ్చారు కాబట్టి గాలి వెలుతురు పరంగా కూడా చాలా చాలా బాగుందండి. ఎందుకంటే బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్యలో స్పేస్ కూడా ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడవచ్చు. ఎమ్యూనిటీస్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. సో ఎవరైతే విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డుకి దగ్గర గుణదల ఏరియాలో ఒక ట్రిప్లెక్స్ విల్లా కావాలి, బడ్జెట్ విషయంలో తక్కువ బడ్జెట్లో ఉండాలి, స్ట్రక్చర్ అంతా కూడా బాగుండాలి, చుట్టూ కూడా ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అయి ఉండాలి, అట్మాస్ఫియర్ అంతా కూడా బాగుండాలి అనుకునేవాడు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ప్రస్తుతానికైతే కనుక బ్యాంక్ లోన్ రాకపోవచ్చు, ఎందుకంటే బ్యాంక్ ఆప్షన్ కాబట్టి. కానీ మీరు పర్చేస్ చేసిన తర్వాత ఈ ప్రాపర్టీకి మీరు 100% బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి మన దగ్గర ఈ ప్రాపర్టీకి అంటే for example bank auction properties మీకు 1 CR ఉంటే కనుక మన దగ్గర 25 lakhs రెడీగా ఉండాలండి. సో ఆ విధంగా మన దగ్గర అమౌంట్ అనేది ఇబ్బంది లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. తర్వాత మీరు కావాలనుకుంటే మిగతా 75% కట్టడానికి 1 మంత్ టైం ఉంటుంది కాబట్టి ఈ అడ్జస్ట్మెంట్ అనేది మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే వీటికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.